ఆదాబ్ హైదరాబాద్. ఆజ్ కీ బాత్ తీసుకుందాం. ప్రభుత్వాలు ఎన్ని మారిన స్వార్థ రాజకీయాల కోసం తప్ప ప్రజల కోసం ఏమాత్రం కాదు. ప్రభుత్వాలు ఎంత అభివృద్ధి చేసినా ప్రజల భవిష్యత్తు మారదు. ఉచిత పథకాలలో వైద్య విద్యా వైద్య మాత్రమే ఉండాలి. విద్యా వైద్యాన్ని ఏ ప్రభుత్వం ఉచితంగా అందిస్తుందో ఆ ప్రభుత్వం ప్రజల మనసులో కొలువుదీరుతుంది. విద్యా వైద్యాన్ని క్షేత్రస్థాయిలో అందిస్తే అగ్ర దేశాలలో మొదటి స్థానంలో ఉంటుంది మన భారతదేశం. విదేశాల నుండి చదువుకోవడానికి వచ్చేంత అభివృద్ధి చెందాలి మన మన దేశం అంటూ కూడా వికారాబాద్ శేఖర్ అన్న రాసుకుంటూ వచ్చినటువంటి వార్త. ఆజ్ కీ బాత్ అంటే ఆదాబ్ హైదరాబాద్ ఒక సంచలనాన్ని సృష్టిస్తూ ఉంటుంది. ఈరోజు ప్రభుత్వాలు ఎన్ని మారినా నిస్వార్థ రాజకీయాల తావు లేదు, స్వార్థ రాజకీయాలకే తావుంది. విద్య వైద్యం ఉచితంగా చెప్పి, కానీ దౌర్భాగ్యం ఏంటంటే విద్యా వైద్యం ఉచితంగా ఇస్తామన్నటువంటి ప్రభుత్వాలు ఏవీ లేవు. ఒక భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక మేనిఫెస్టో తప్ప ఏ ఈ ఎన్నికలలో. కానీ వాళ్ళని జాడి దన్నేశ్వరు పబ్లిక్. ఉచిత ప ఉచిత పథకాలకు అలవాటు పడ్డారు పబ్లిక్ అనేది క్లియర్గా అర్థమవుతుంది శేఖర్ అన్న. అదే ఏంటి ఉచిత పథకాలు ఉచితాలు కావు తల్లి, ఉచిత పథకాలు ఉచితాలు కావు నాన్న, ఉచిత పథకాలు ఉచితాలు కాదు నా అక్క చెల్లె తమ్ముడా అన్న. ఎందుకంటా అవునంటే వాళ్ళు మన మీద ఏదో ఒక బా గుదిబండ వేసి దాని మీద వసూలు వేసి ఉచితంగా మనకిస్తా ఉన్నారు. ఉచి విద్యా వైద్యం ఇచ్చినటువంటి గవర్నమెంట్కి మనం ఛాన్స్ ఇస్తే, గవర్ అలాంటి గవర్నమెంట్ ఛాన్స్ ఇస్తే ప్రజల మనసులలో కొలువు తీరుతారు, ప్రజల మనసులలో కొలువు తీరుతారు. ఇది జస్ట్ జెన్యున్గా శేఖర్ అన్న చెప్పింది నిజం. ఆజ్ కీ బాత్ రాసుకొచ్చింది కూడా నిజం. గడి గడిల పాలన గ్రామాలకు అంటూ కూడా పెద్ద వార్త రాసుకొచ్చారు. సముద్ర భద్రతపై మర ప్రధాని నరే మోడీ దృష్టి, సౌదీ నేతలతో మోడీ చర్చలు. మన వాణిజ్య సంపద మీద డ్రోన్ల దాడి జరిగింది కదా, దాని మీద ఇంకా కాకరేపుతున్నటువంటి విషయం. కాశ్మీర్లో భారీ ఉగ్ర భారీ ఉగ్ర కుట్ర కుట్ర భగ్నం, పేలుడు పదార్థాలు నిర్వీర్యం చేసిన సైన్యం. శ్రీనగర్ బారాముల్లా హైవేపై ఐఈడి. జమ్మూ కాశ్మీర్లో ఒక భారీ ఉగ్రవాద కుట్రను భారత సైన్యం బుధవారం చేసింది, భగ్నం చేసింది. శ్రీనగర్ బారాముల్లా హైవేపై ఉగ్రవాదులు అమర్చిన ఐ ఐఈడిని. అక్కడ కాశ్మీర్కి సంబంధించినటువంటి దాంట్లో ఉగ్రవాదులు భారీ కుట్ర కుట్ర భగ్నం చేశారంట మన జవాన్లు. Salute to Bharat jawans, salute to central government.
న్యూ ఇయర్ వేడుకలకు బ్రేకులు, మందు విందు చిందులకు షరతులు. డ్రగ్స్ పబ్బులపై నిఘా పెట్టిన పోలీసు, బారు బార్ పబ్బు క్లబ్బులకు సూచనలు జారీ. డ్రగ్స్ వినియోగిస్తే పదేండ్ల జైలు శిక్ష. రంగంలోకి ప్రత్యేక పోలీసుల బృందాలు. మద్యం సేవించి వాహనం నడిపితే అంతే. సాధారణ ప్రజలకు సైతం ఆంక్షలు. సాధారణ ప్రజలకు ఆంక్షలు ప్రత్యేకంగా ఉంటాయి. వాడు డ్రగ్స్ తీసుకునేంత స్టేజ్లో వాడు ఉండడు, వాని తాన అన్ని ఉండవు, పైసలు ఉండవు. ఇక్కడ చెప్పినట్టుగా అన్ని నిజమైతే బాగుండు. డ్రగ్స్ వినియోగిస్తే పదేళ్ళు జైలు శిక్ష, రంగంలో రంగంలోకి ప్రత్యేక పోలీసు బృందాలు. మద్యం సేవించి వాహనం నడిపితే అంతే. మరి బడా నేతలకు సంబంధించినటువంటి పిల్లలు రోడ్ల మీద చంపేసి దుబాయ్ వారిపోతా ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి సిఐ తారుమారు చేసే ప్రయత్నం చేసిండు. మరి ఇదే ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఏ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి వ్యక్తి కానీ, సొంత తమ్ముడో అన్ననో కొడుకో మంత్రులకు సంబంధించి ముఖ్యమంత్రికి సంబంధించి ఎవరైనా ఉంటే ఎవరైనా ఉంటే మరి వాళ్ళని పదేళ్ళు జైలు శిక్ష చేస్తారా? వాళ్ళ ముఖాలు పబ్లిక్ చూపిస్తారా? వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తారా? ఇవన్నీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజం ప్రజానీకం రేవంత్ రెడ్డి గవర్నమెంట్ని పోలీస్ శాఖ నడుతా ఉంది. హాట్ సీట్గా టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి బాధ్యతలు చేపట్టేందుకు జంకుతున్న అధికారులు. చైర్మన్ జనార్దన్ జనార్దన్ రెడ్డితో జనార్దన్ రెడ్డితో సహా ముగ్గురు సభ్యుల రాజీనామా. మరో ఇద్దరు సభ్యులు మాత్రమే రాజీనామా చేయలేదు. గవర్నర్ వద్ద పెండింగ్లోన పెండింగ్లోనే రాజీనామాలు రాజీనామాలు ఆమోదం పొందితేనే కొత్త బోర్డుకు అవకాశం. ప్రభుత్వానికి తలనొప్పిగా మారిన టీఎస్పీఎస్సీ వ్యవహారం. ఎస్, జంకుతున్నారు, భయపడతా ఉన్నారు. అవినీతి పరులైతే భయపడతారు. ఇక్కడ ఇంకా రాజీనామా పత్రాన్ని రాజీనామాని ఆమోదించనే పరిస్థితిలో గవర్నర్ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ మీద ఎంక్వైరీ చేయాలి ఫస్ట్. కానీ అలా అని చెప్పి వాళ్ళ రాజీనామా పత్రం ఆమోదించేంత వరకు ఆపాలంటే ఇక్కడ నిరుద్యోగులు, విద్యార్థుల శ్రమ వృధా అయిపోతుంది, ఇంట్రెస్ట్ పోతుంది వాళ్ళకు. చూడాలి ఎంత తొందరగా దీన్ని.